సినీ ఇండస్ట్రీలోకి ఎంతో మంది హీరోయిన్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అయితే అందులో కొందరు మాత్రమే ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోతారు. అలా టాలీవుడ్లో అడుగుపెట్టి రెండు సినిమాలకి ఇండస్ట్రీకి దూరమైన హీరోయిన్ అన్షు అంబానీ. ఈ పేరు చెప్తే గుర్తుపట్టకపోవచ్చు, కానీ మన్మధుడు సినిమాలో మహి క్యారెక్టర్ చేసిన హీరోయిన్ అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. ప్రస్తుతం ఆమె ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఆమె గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ అశు ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. anshuambani 1986 ఫిబ్రవరి 3న లండన్లో జన్మించారు. ఇక నాగార్జున గారు హీరోగా నటించిన మన్మధుడు సినిమాలో సోనాలి బింద్రే మెయిన్ హీరోయిన్ కాగా అన్షు సెకండ్ హీరోయిన్ గా సెలెక్ట్ అయ్యారు. అన్షు చేసింది చిన్న పాత్రే అయినప్పటికీ ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోయారు. ఆ సినిమా వచ్చి దాదాపు 20 ఏళ్లు అయినప్పటికీ ఆమె ఏమైపోయింది, ఎక్కడుంది అని ఆరా తీస్తున్న వారి సంఖ్య పెరుగుతూనే ఉంది. ఈ సినిమా తీస్తునే సమయంలో ముంబై వెళ్లి హారిక అనే మోడర్న్ క్యారెక్టర్ కోసం సోనాలి బింద్రే డేట్స్ తీసుకున్నారు. ఇక రెండవ హీరోయిన్ వేట సాగిస్తున్న సమయంలో డైరెక్టర్ విజయభాస్కర్ కి కహోనా ప్యారి హై, పరదేశి వంటి హిట్ చిత్రాలకు డిఓపిగా పనిచేసిన కబీర్ లాల్ ఎయిర్పోర్ట్ లో కలిశారు. ఆయన తనకు తెలిసిన లండన్ అమ్మాయి అన్షు అంబానీ గురించి చెప్పి మూవీకి సరిపోతుందేమోనని చూపించారు. వెంటనే లండన్ కు కాల్ చేశారు. అయితే అప్పటికే ఆమె ఇండియాలోనే ఉందని చెప్పడంతో వెళ్లి కలిశారు విజయ్ భాస్కర్ గారు. అన్షుకి కూడా క్యారెక్టర్ నచ్చడంతో వెంటనే ఓకే చెప్పేశారు. అలా ఎంతో అద్భుతమైన పాటలతో ఒక కొత్త రెవల్యూషన్ తీసుకువచ్చింది ఈ సినిమా. త్రివిక్రమ్ గారు రాసిన ఈ సినిమా 2000 సంవత్సరంలో బిల్ గిబ్సన్ మరియు హెలెన్ హంట్ నటించిన what women want అనే హాలీవుడ్ సినిమా నుంచి ప్రేరణ పొంది తెలుగు నేటివిటీకి తగ్గ మార్పులు చేర్పులు చేసి క్లైమాక్స్ సీక్వెన్సెస్ వరకు మనల్ని నవ్వించగల స్క్రిప్ట్ ని తయారు చేశారు. ఇక ఈ సినిమాతోనే నాగార్జున గారికి మన్మధుడు అనే ట్యాగ్ లైన్ కూడా వచ్చి చేరింది. ఈ సినిమా వచ్చి దాదాపు 20 ఏళ్లు అయినా ఇప్పటికీ కూడా ఈ సినిమా క్రేజ్ ఎక్కడా తగ్గలేదు. అందుకు నిదర్శనం రీసెంట్ గా ఈ సినిమా రీ రిలీజ్ సమయంలో ఎంత సునామీ సృష్టించిందో మనందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాలో నాగార్జున, సోనాలి బింద్రేతో పాటు అన్షు గారికి కూడా మంచి పేరు తీసుకువచ్చింది. అన్షుకి ఇది మొదటి సినిమానే అయినా ఎంతో అద్భుతంగా ఆమె నటించారు. ఇక ఈ సినిమా తర్వాత తెలుగులో రాఘవేంద్ర సినిమాలో నటించారు. నటించిన తొలి సినిమానే బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో అన్షుకి ఎన్నో ఆఫర్స్ వచ్చాయి. కానీ ఈమె తెలుగులో నటించింది మాత్రం కేవలం రెండే రెండు సినిమాలు. ఆ తర్వాత ఆమె తమిళ, కన్నడ సినిమాల్లో నటించారు. లండన్లో పుట్టి పెరిగిన అన్షు రాఘవేంద్ర సినిమా తర్వాత కేవలం 18 ఏళ్ల వయసులోనే బిజినెస్ మ్యాన్ సజ్జన్ సగ్గార్ను ప్రేమించి పెళ్లాడారు. పెళ్లి చేసుకుని ఈమె సినిమా రంగం నుంచి దూరంగా వెళ్లిపోయారు. అలా వచ్చిన అన్షు గారు ప్రస్తుతం ఏం చేస్తున్నారో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఒక హీరోయిన్ గా ఉన్నప్పటికంటే కూడా ఇప్పుడు ఆమె కోట్లు సంపాదిస్తున్నారు. లండన్లో ఈమె తిరుగులేని వ్యాపారవేత్తగా పేరు సంపాదించారు.
మూవీ ఇండస్ట్రీలోనే బాలీవుడ్ ఇండస్ట్రీ ఎంత పెద్దదో మనందరికీ తెలిసిందే. ఇక బాలీవుడ్ సినిమాల్లో హీరో హీరోయిన్లు వేసుకునే డ్రెస్సులకు బయట ఎంతో క్రేజ్ ఉంటుంది. తమ అభిమాన హీరో హీరోయిన్లు వేసుకున్న డ్రెస్సులు తాము కూడా వేసుకోవాలని అనుకుంటారు ఫ్యాన్స్ అంతా, అది సహజం. అలా సరిగ్గా ఈ పాయింట్తోనే బాలీవుడ్ సెలబ్రిటీస్ వేసుకున్న దుస్తులతో కొత్త డిజైన్లు చేయించి మార్కెట్ చేస్తున్నారు. దానికి గాను ఇన్స్పిరేషన్ కల్చర్ అనే లేబుల్తో లండన్లో బిజినెస్ ను స్టార్ట్ చేశారు అన్షు. ఇక ఇలాంటి కాన్సెప్ట్ అక్కడ ఎవరికీ తెలియకపోవడంతో అన్షుకి లండన్లో భలే డిమాండ్ ఏర్పడింది. ఆమెకు 4-5 షోరూములు కూడా ఉండటం విశేషం. అలా తనకంటూ సొంత లేబుల్తో బ్రాండింగ్తో లండన్లో వ్యాపారవేత్తగా బాగా సెటిల్ అయిపోయారు. అలా ఆమె ఇప్పుడు కోట్లు సంపాదిస్తున్నారు. ఇక వీరికి ఒక బాబు, ఒక పాప ఉన్నారు. అలాంటి అన్షు చివరిగా తమిళంలో 20 ఏళ్ల క్రితం జై అనే మూవీ చేసి ఇక ఆ తర్వాత తెర మీద కనిపించడం మానేసింది. అలాంటి అన్షు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో ఎన్నో విషయాలను షేర్ చేసుకుంది. అయితే నేను మూవీస్లో కనిపించడం మానేశాక చాలామంది నేను కనిపించకుండా ఎక్కడికో వెళ్ళిపోయానని, ఇంకొందరు నేను చనిపోయానని అనుకున్నారు. ఈ కామెంట్స్ విన్నాక నాకు చాలా భయమేసింది. నాకు నేను ఆలోచించుకున్నా, అసలు నేను ఎందుకు ఈ ఫీల్డ్ నుంచి బయటకు వచ్చేసానా అని. అయితే నేను ఇంగ్లాండ్ నుంచి ఇండియాకు వచ్చాక చాలా మూవీ ఆఫర్స్ వచ్చాయి. నేను మన్మధుడు మూవీ చేసే టైంకి నాకు 16 ఏళ్ళు. ఇక తెర మీద కనిపించాలని నా కోరిక నెరవేరింది. దాంతో నేను ఇంగ్లాండ్ వెళ్ళిపోయి నా స్టడీస్ పూర్తి చేశాను. ఇప్పుడంటే పిఆర్ఓలు ఇలా ఉన్నారు యాక్టర్స్కి, కానీ అప్పట్లో అంటే నాతో మా అమ్మా నాన్న రావాల్సి వచ్చేది. నేను బ్రిటిష్ ఇండియన్ని, కానీ నేను ఇంగ్లాండ్లో పుట్టాను. నా పూర్వీకులు భారతదేశానికి చెందిన వాళ్ళే. డిప్రెషన్, సోషల్ యాంగ్జైటీ ఇలాంటి వాటిని పోగొట్టడానికి థెరపిస్ట్ కోర్సు చేశాను. నాకు ఇండస్ట్రీలో పెద్దగా ఫ్రెండ్స్ లేరు. అప్పట్లో ఒక జాబ్లా వచ్చి యాక్టింగ్ చేసి వెళ్ళిపోయేదాన్ని. కానీ ప్రభాస్ మాత్రం తెలుసు. నా కూతురు బాహుబలి చూశాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. శ్రియా, ఆర్తి, భూమిక, త్రిష వీళ్ళు తెలుసు, కానీ పెద్దగా టచ్లో లేరు అంటూ ఇలా ఎన్నో విషయాలను అలనాటి హీరోయిన్ అన్షు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా మన్మధుడు సినిమాలో తన నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న అన్షు నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.